యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా మన వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా, నీ గొప్ప సన్నిధి దేవా, ఆశ్చర్యకరుడా, ఈ విధంగా నీ యొక్క కృపను అనుగ్రహించి మరలా ప్రభా ఇంకొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవా నీకు వందనాలు. కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. సర్వశక్తి మంతురా యేసయ్య, ఇప్పుడు వాక్యాన్ని ధ్యానించుకుని ఉండగా తండ్రి యేసయ్య ప్రభా, ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని వింటున్నారో ఏ యొక్క శోధన వారి మీద అధికారం లేకుండా ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని సర్వశక్తి మంతురా ప్రభా ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. వారి హృదయంలో ఉన్న ప్రతి ఒక్క ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పయ్యా, వాక్యం ద్వారా నువ్వు తోడైండి నడిపించయ్యా. నీ కృపను అనుగ్రహించి నన్ను నీ యొక్క శిలువ మాటన ప్రభా భద్రపరిచి సర్వశక్తిమంతుడ, నా మాటలు కాదు కేవలం నీ యొక్క మాటలు పలకడానికి సహాయమును దయచేసి నీ యొక్క అభిషేకంతో నన్ను నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా కీర్తనలు 68వ కీర్తన 19వ వచనం. కీర్తనలు 68వ కీర్తన 19వ వచనం అందరం ఒకసారి చదువుదామండి. ప్రభువు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మా రక్షణకర్తయై ఉన్నాడు. మరొకసారి చదువుదామండి. ప్రభువు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నారు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము నీ బాధ్యత అంతా దేవునిదే.
ఎవరన్నా ఈ లోకంలో నీ బాధ్యత నాది అన్నారు అంటే ఒక అర్థం ఏమిటి అండి? బాధ్యత అంటే అర్థం ఏంటి? మనకి ఏ యొక్క కాలంలో, ఏ యొక్క సమయంలో ఏది కావాలో, ఏ యొక్క వయసులో ఏది కావాలో ప్రతిదీ మనల్ని అడగక ముందే ప్రతిదీ సమకూర్చేవారు బాధ్యత తీసుకుంటారు, బాధ్యత అంటారు. ఆ యొక్క బాధ్యతను కొంతమంది తల్లిదండ్రులు ఈ లోకంలో నెరవేరుస్తూ ఉంటారు వారి యొక్క కుమారులు కుమార్తెల జీవితంలో. కానీ కొన్నిసార్లు ఎవరూ లేకపోతే ఆ యొక్క ఎవరైతే సంరక్షకులు ఉన్నారో, ఎవరైతే ఆ యొక్క తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారో ఆ యొక్క బంధువులు కానీ ఆ స్థానంలో చూస్తారు. కానీ చాలాసార్లు మనం అనిపిస్తూ ఉంటది, నాకు ఏమీ లేదు, నాకు ఎవరూ లేరు, నా బాధ్యత ఏంటి అని. కానీ ఈరోజు దేవుడు నీతో జ్ఞాపకం చేస్తున్నారు, నీ బాధ్యత నాది అని. మన తల్లిదండ్రులు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా నీ అందు బాధ్యత తీసుకున్నారో చిన్నప్పుడు ఎవరు చెప్పరు కదండి, ఆ చిన్న వయసులో నన్ను స్కూల్లో జాయిన్ చేయండి అని. కానీ ఆ చిన్న వయసులో ఆ వయసు రాగానే తల్లిదండ్రులు వారిని స్కూల్లో జాయిన్ చేయడం, అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగా ప్రతి ఒక్క వయసులో ఏమి జరగాలో అటువంటి బాధ్యత తీసుకుంటా ఉంటారు. కానీ అటువంటి బాధ్యతను నేను నీ ఎడల తీసుకుంటున్నాను అని దేవుడు ఈరోజు మనందరికీ జ్ఞాపకం చేస్తున్నారు. అవునా అండి? దేవుడు అటువంటి బాధ్యతను తీసుకుంటారా? మనం అందరం అనుకుంటాం దేవుడు ఆ యొక్క ఎటువంటి విషయాల్లో బాధ్యత తీసుకుంటారు? ఒక ఆధ్యాత్మిక విషయంలోనేనా, ఒక భక్తి విషయంలోనే దేవుడు బాధ్యత తీసుకుంటారా? అసలు దేవుడు ఎటువంటి దేవుడు? ఒక బాధ్యత తీసుకున్నానంటే ఆ బాధ్యత అనేది ఎలా ఉంటుందో అని మనము మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం నీ బాధ్యత అంతా దేవునిదే. మీరు ఒకసారి చెప్పండి, నా బాధ్యత అంతా దేవునిదే అని మీకు మీరు ఒక్కసారి చెప్పుకోండి. మనం ఫస్ట్ మొట్టమొదటిగా మనం చూచినట్లయితే దేవుడు ఎటువంటి విషయాలలో బాధ్యత తీసుకుంటారు? మొట్టమొదటిగా దేవుడు ఎటువంటి విషయాలలో బాధ్యత తీసుకుంటారు? మన అందరం అనుకున్నట్లుగా దేవుడు అసలు ఎటువంటి విషయాల్లో బాధ్యత తీసుకుంటారు? నీ బాధ్యత అంతా నాదే అని దేవుడు చెప్తా ఉన్నారు కదా, అసలు ఎటువంటి విషయాల్లో బాధ్యత తీసుకుంటారు? ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నప్పుడు వారు ఆ యొక్క బానిసత్వంలో, ఆ కఠినమైన ఆ యొక్క వెట్టి చాకరి ఆ పనుల్లో ఉన్నప్పుడు, ఆ బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ఎడల బాధ్యత తీసుకుని ఎక్కడో ఉన్న మిద్యాను దేశంలో ఉన్న ఐగుప్తు దేశానికి రావడానికే భయపడుతున్న మోషేను సిద్ధపరిచి దేవుడు వారి ఎడల బాధ్యత తీసుకున్నారు. బాధ్యత తీసుకున్న దేవుడు ఏం చేశారో తెలుసా అండి? వెంటనే మోషే ఆ యొక్క మిద్యాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి రాగానే వెంటనే ఆ యొక్క ప్రజలను తీసుకెళ్ళిపోవచ్చు. ఆ ప్రజలను ఆ యొక్క దేవుడు వెంటనే ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి బానిసత్వం నుంచి విడిపించవచ్చు. కానీ అక్కడ ఫరోకు నేనే దేవుడని ఆ యొక్క తన ప్రజలు తెలుసుకోవాలి, ఐగుప్తులు తెలుసుకోవాలని చెప్పి 10 యొక్క 10 తెగుళ్లను ఆ యొక్క ఐగుప్తు ప్రజల మీద ఉంచినప్పుడు ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క సమయంలో ఐగుప్తుల మీద 10 తెగుళ్ళు ఉన్నాయి. కానీ ఆ యొక్క ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలు నివసిస్తున్న ఆ నివాసము, ఆ దేశము గోషె అను ప్రాంతంలో ఏ ఒక్క తెగులు కూడా వారి మీద రాకుండా దేవుడిని వారు ఆరోగ్య విషయంలో కూడా వారిని కాపాడడంలో కూడా దేవుడు వారి మీద బాధ్యత తీసుకున్నారండి. అంతేకాదు, వారిని ఆ యొక్క దేశం నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత కూడా దేవుడు ఇంత గొప్ప విషయాన్ని, ఒక గొప్ప విషయాన్ని రాయిస్తారండి. మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 5వ వచనం. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 5వ వచనం. నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకొనినట్లు 40 సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యంలో నడిపించితిని. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్లను పాతగిల్లిపోలేదు. పరిశుద్ధాత్మ దేవుడు వారి ఎడల ఎంత బాధ్యత తీసుకున్నారంటే వారిని ఐగుప్తులో నుంచి బయటకు తీసుకురావడమే కాదు, కానీ వారు అరణ్యంలో 40 సంవత్సరాలు వారు నడుస్తూ ఉన్నప్పుడు వారి యొక్క బట్టల విషయంలో, వారి యొక్క వస్త్రముల విషయంలో, వారి యొక్క చెప్పుల విషయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో రాయించాడంటే ఒక మనిషి మీద దేవుని యొక్క బాధ్యత అనేది మనకు అర్థమవుతుంది కదా అండి. దేవుడు, మనం అనుకుంటాం దేవుడు ఎప్పుడు కూడా మన యొక్క ఆధ్యాత్మిక విషయంలో, ఒక పరిశుద్ధత విషయంలోనే బాధ్యత తీసుకుంటారని. కానీ మన గొప్ప దేవుడు ఈ యొక్క లోకంలో కావాల్సిన ప్రతి ఒక్క విషయంలో నీకు ఏది ఎప్పటికి ఏది అవసరమో ప్రతి ఒక్క విషయంలో దేవుడు నీ ఎడల బాధ్యత కలిగి ఉన్నారు. మనం చూసినట్లయితే 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో అక్కడ అహాబు రాజు దగ్గరకు వచ్చి ప్రవక్త అయిన ఏలియా చెప్తారు, ఇక్కడ 3.5 సంవత్సరాలు కరువు రాబోతుందని చెప్పినప్పుడు దేవుడు ఏలియాకు చెప్తారు, నీవు వెళ్ళి ఆ యోర్దాను నది దగ్గర ఆ కెరీతు వాగు దగ్గర ఉండు అని చెప్పి, తర్వాత నీకు ప్రతిదినం ఆహారం ఇవ్వడానికి కరువు ఉంది కదా అండి, ఆ కరువులో ఎవరికి ఆహారం దొరకదు, కానీ నీకు ఆహారం ఇవ్వడం కోసము కాకోలంలో నేను ఆజ్ఞాపిస్తాను అని దేవుడు ఏలియాకి చెప్పినప్పుడు దేవుడు చెప్పినట్లుగా ఏలియా అక్కడికి వెళ్ళిపోయారండి. కానీ దేవుడు అడగలేదు, ఏలియా నీకు ఏ రోజు ఏ ఆహారం కావాలి, ఏలియా నీకు ఎంత ఆహారం కావాలి అని దేవుడు అడగలేదండి ఏలియాని. కానీ నేను ఆజ్ఞాపిస్తాను, కాకోలముకు నేను ఆజ్ఞాపిస్తాను. ఇక్కడ ఒక విషయం నేను చెప్తానండి, ఎవరైనా మన గృహంలో ఒక 5గురు, ఒక 6గురు, ఒక 10 మంది ఉన్నారనుకోండి, ఆ గృహంలో ఉన్న స్త్రీలకు అర్థమవుతుంది మనం ఎంత ఆహారం సిద్ధపరచాలి, ప్రతిరోజు ఎంత కర్రీని, ఎంత కూరను మనం చేయాలి, ఎంత ఆహారాన్ని సిద్ధపరచాలి, ఎంత కూరగాయలు కావాలని అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఏలియాను పంపించిన దేవుడు ఏం చేశారంటే, నువ్వు వెళ్ళక్కడికి, నేను కాకోలాన్ని ఆజ్ఞాపిస్తాను. ఆ యొక్క కాకులు ఉదయం సాయంత్రము ఆ యొక్క ఆ యొక్క మాంసమును, ఆ యొక్క రొట్టెను తీసుకొని ఏలియాకి ఇవ్వడం జరిగింది. అంటే మన కుటుంబంలో ప్రతి ఒక్కరి ఎడల దేవుడు ఎంత బాధ్యత కలిగి ఉన్నారంటే మనకి ప్రతిరోజు ఎంత ఆహారం కావాలో కూడా దేవుడికి తెలుసండి. మన గృహంలో మనకి కావాల్సిన ప్రతిరోజు కావాల్సిన ఆహారం ఎంత కావాలో కూడా దేవుడు తెలుసు. అటువంటి విషయాల్లో కూడా దేవుడు బాధ్యత తీసుకుంటున్నారు. మనం అనుకుంటాం దేవుడు ఎటువంటి విషయాల్లో బాధ్యత తీసుకుంటారు. దేవుడు ఎటువంటి విషయాల్లో బాధ్యత తీసుకుంటారు తెలుసా? ఆత్మీయ అనుసారమైన ఆ యొక్క బాధ్యతే కాదు, కానీ ఈ లోకంలో మనం ఉండడానికి వస్త్రాల గురించి, ఆహారం గురించి ప్రతి ఒక్క విషయంలో దేవుడు బాధ్యత తీసుకుంటారు. ప్రతి ఒక్క విషయంలో దేవుడు బాధ్యత తీసుకొని నిన్ను నడిపిస్తారు. దేవుడు ఈ రోజు నీకు జ్ఞాపకం చేస్తున్నారు, నీ బాధ్యత అంతా, నీ యొక్క బాధ్యత అంతా, నువ్వు ఏ విషయమైతే బాధపడుతున్నావో నీ భారము నా మీద మోపుము అని దేవుడు చెప్తా ఉన్నారు. రెండవదిగా చూసినట్లయితే మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడని ఒక విషయం ఏంటో తెలుసా అండి? నిన్ను లేవనెత్తడానికి దేవుడు నీకు ఉన్నారని నువ్వు మర్చిపోకూడదు. నిన్ను లేవనెత్తడానికి, నీ తల పైకెత్తడానికి, రెండవదిగా నిన్ను లేవనెత్తడానికి దేవుడు నీకు తోడే ఉన్నారని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. అవునండి, మన యొక్క సమస్యల్లో, మన యొక్క బాధల్లో, మన యొక్క కష్టాలలో ఇంకా నా స్థితి ఇంతే అని అనుకుంటున్నావేమో, దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు, నీ బాధ్యత అంతా నాది, నేను నిన్ను లేవనెత్తడానికి నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నారు. అవునండి, ఒక రూతు జీవితాన్ని మనం చూసినట్లయితే ఆ రూతు నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని ఆ యొక్క మోయాబు దేశాన్ని వదిలేసి బెత్లెహేము ప్రాంతానికి, దేవుని సన్నిధి ఉండే ప్రాంతానికి వచ్చిందండి. ఆమె ఏదో నా జీవితం బాగుపడిపోతుంది, ఏదో నా జీవితం నేను గొప్పగా ఐశ్వర్యవంతురాలను అయిపోతాను, నాకు వివాహం జరుగుతుంది అని అనుకుని రాలేదు. కానీ ఆ గృహానికి వచ్చిన తర్వాత ఆ యొక్క గృహ ఆర్థిక స్థితిని మనం అర్థం చేసుకుంటే ప్రతిరోజు తను ఆ యొక్క పొలము దగ్గరికి వెళ్ళి పరకలు వేరుకునేది అని ఉంటుందండి. అంటే మన భాషలో చెప్పాలంటే కూలి పని చేసుకునేది రూతు. ఆ యొక్క రూతు ఏ యొక్క పొలానికి వెళ్ళి ఆ యొక్క పరకలు వేరుకుంటున్న రూతుని దేవుడు ఎంతగా లేవనెత్తాడంటే ఆ యొక్క పొలానికే ఒక యజమానురాలుగా దేవుడు లేవనెత్తాడు. రూతు ఊహించిందా అండి? మనం ఎప్పుడు మర్చిపోకూడదు, మన స్థితిని కాదండి చూడాల్సింది, మన దేవుడి యొక్క గొప్పతనాన్ని చూడాలి. మనకి నన్ను లేవనెత్తే దేవుడు నాతో ఉన్నాడు, నన్ను తలెత్తుకునేటట్లు చెయ్యగలిగిన గొప్ప దేవుడు నాతో ఉన్నాడు అని నువ్వు ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో నీ యొక్క అర్థం కాని స్థితిలో, నీ యొక్క బాధలో, కన్నీరులో, కష్టాలలో, ఆర్థిక స్థితిలో విశ్వాసంతో ఉండాలి. కానీ ఇంకా ఇంకా కృంగిపోయి నా జీవితం ఏమిటి, నా బాధ్యత ఎవరు తీసుకుంటారు, నా జీవితం ఏంటి అని నువ్వు కృంగిపోకూడదండి. దేవుడు నీకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. రూతు జీవితాన్ని చూడండి, ఎంతగా ఒక విలువలేని ఒక ఆ యొక్క విధవరాలిగా ఆ కాలంలో విధవరాలి యొక్క స్థితి సమాజంలో ఏ విధంగా ఉంటుందో నువ్వు నేను అర్థం చేసుకోగలం. కానీ అటువంటి స్థితిలో ఉన్న తనని ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరూ కూడా మోయాబీయులను అసహించుకుంటారండి. కానీ దేవుని కృప తన మీద పడి ఆ యొక్క బోయాజు ద్వారా వివాహం జరగడానికి దేవుడికి సహాయం చేశారు. మనం ఇంకొక వ్యక్తిని చూద్దామండి, ఎస్తేరు జీవితం. ఎస్తేరు ఎవరండి? ఎవరు అంటే ఒక అనాథ. ఆమె యొక్క బాధ్యతను ఎవరు తీసుకున్నారు? తన యొక్క బాబాయి పినతండ్రి తీసుకున్నారు. ఆ బాబాయి పినతండ్రి తీసుకున్నప్పుడు తనైతే తనకు స్తోమతకు తగినట్లుగా తన యొక్క జీవితాన్ని ఇవ్వగలడేమో, తనకి కుటుంబం ఉండుంటుంది, తనకి పిల్లలు ఉంటారు. కానీ ఆ యొక్క బాధ్యతను తీసుకున్న ఆ పినతండ్రి, ఆ బాబాయి, ఆ పినతండ్రి, ఆ మొర్దెకై ఆ యొక్క కుటుంబ ఆ బాధ్యతను తీసుకున్నాడు. కానీ తన జీవితానికి, తన స్థితినికి, తన పరిమితికి తగినట్లుగా ఆ యొక్క ఎస్తేరుకి జీవితాన్ని ఇవ్వగలడేమో. కానీ ఎస్తేరుని దేవుడు ఎంతగా లేవనెత్తాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఎప్పుడైతే ఆ యొక్క ఉన్న వాళ్ళందరికీ ఎస్తేరుల దయను పుట్టించి ఆ దేశానికి రాణిగా దేవుడు చేశారండి. నువ్వు నేను ఉన్న స్థితిని బట్టి నువ్వు బాధపడకూడదు. అయ్యో నా స్థితి ఏంటి, నా బాధ్యత ఎవరు తీసుకుంటారు, నా పరిస్థితి ఏంటి, ఇది కాదండి మన జీవితాలు. నిన్ను లేవనెత్తే దేవుడు నీతో ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే మర్చిపోకుండా దేవుని వైపు నువ్వు చూస్తా ఉంటావో, ఎప్పుడైతే ప్రభువా నీ యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను, సర్వశక్తిమంతుడా నీ యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను అని, నా బాధ్యత అంతా నీది ప్రభువా అని దేవుడు వైపు ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావో, దేవుడు లేవనెత్తే దేవుడు నీకున్నాడని నీ జీవితాన్ని చూసి నువ్వు సాక్ష్యం చెప్పడమే మాత్రమే కాదండి, నీ జీవితాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పే రీతిలో నీ జీవితం ఉంటుంది. అర్థమవుతుంది కదా అండి? నిన్ను లేవనెత్తే దేవుడు నీతో ఉన్నారని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. నీ స్థితిని కాదు నువ్వు చూడాల్సింది. నీ యొక్క స్థితిలో అబ్బా ఇంకా ఈ జీవితం ఎందుకు, ఇన్ని కష్టాలు ఎందుకు, ఇంత కన్నీరు ఎందుకు, ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నా కూడా నాకు ఈ కష్టాలు, ఈ కన్నీరు, ఈ బాధలు, ఈ యొక్క ఆర్థిక స్థితి, ఈ యొక్క అర్థం కాని స్థితి, ఈ యొక్క లేమి నా జీవితంలో ఎందుకు అనుకుంటున్నావేమో. దేవుడు మీద దేవుడు తలుచుకుంటే ఎలా అయితే రూతు జీవితం మారిందో, ఎలా అయితే ఎస్తేరు జీవితం మారిందో, అంత గొప్పగా నీ తలను పైకెత్తగల దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నావని మనం ఎప్పుడూ కూడా మరచిపోకూడదు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం నీ బాధ్యత అంతా దేవునిదే. ఒక్కసారి మీకు మీరు చెప్పుకోండి, నా బాధ్యత అంతా నీది ప్రభువా అని ఒక్కసారి చెప్దామండి అందరం కలిసి. నా బాధ్యత అంతా నీది ప్రభువా. మన యొక్క వాక్య ప్రసంగ అంశం నా బాధ్యత అంతా దేవునిది. మొట్టమొదటిగా దేవుడు ఎటువంటి విషయాలలో బాధ్యత కలిగి ఉంటారు. రెండవదిగా నీ తలను పైకెత్తగలిగే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావని నువ్వు మర్చిపోకూడదు. మూడవదిగా మనం చూసినట్లయితే సరిగ్గా వినండి. మూడవదిగా ఏంటి అంటే, నీ యొక్క తెలియని నీ యొక్క భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉంది. మరొకసారి చెప్తానండి, నీకు తెలియని నీ యొక్క భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉన్నది. ఈ విషయాన్ని కూడా నువ్వు మర్చిపోకూడదండి. అవునండి, మన జీవితాలు ఏంటో మనకు అర్థం కావు. మన జీవితాలు చాలాసార్లు మన యొక్క వెళ్తున్న పరిస్థితులు మనకి చాలా అర్థం కావు. ఏంటి నేను ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నానే, ఎందుకు ఇలా జరుగుతుంది నా కుటుంబంలో, ఎందుకు ఇలా నా జీవితంలో జరుగుతుంది, ఎందుకు నేను కష్టపడాలి, ఎందుకు నన్ను అందరూ అవమానకరంగా చూస్తున్నారు, ఎందుకు నేను ఈ యొక్క స్థితిలో ఉన్నాను అని అనుకుంటా ఉంటావేమో. కానీ నీ యొక్క భవిష్యత్తు, నీ తెలియని భవిష్యత్తు, అసలు నేను ముందుకెళ్ళగలనా, నేను ఆశీర్వదింపబడగలనా, నేను అసలు అందరిలో నేను ఒక గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాను కదా, అందరికీ ఒక గొప్పగా నేను ఆశీర్వదింపబడగలనా అని అనుకుంటున్న నీకు దేవుడు చెప్తున్న మాట, నీ తెలియని నీ భవిష్యత్తు నా చేతిలో భద్రంగా ఉందని దేవుడు చెప్తా ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము ఆయన యొక్క చేతిలో ఉన్నాం కాబట్టి మన జీవితాలు ఏంటో మనకు అర్థం కావండి. కానీ ప్రతి ఒక్క స్థితిలో, ప్రతి ఒక్క అర్థం కాని స్థితిలో, ప్రతి ఒక్క ఆర్థికంలో, ప్రతి ఒక్క బాధలో, ప్రతి ఒక్క అనారోగ్యంలో, ప్రతి ఒక్క లేమిలో నువ్వు దేవుని మీద ఆధారపడుతూ వెళ్తా ఉన్నావా? మీరు మనము కాదండి ఆ యొక్క మార్గంలో, ఆ యొక్క రోజుల్లో ప్రతిరోజు మనం కాదండి జీవించేది. మనలో ఉన్న దేవుడు మనకి ధైర్యాన్ని ఇచ్చి మనల్ని జీవింపచేస్తూ నిమిష నిమిషం మనల్ని ప్రోత్సహిస్తూ మనం ముందుకెళ్ళడానికి, ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకోవడానికి మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడండి. మనల్ని దినదినము దేవుడు సిద్ధపరుస్తూ ఉంటారు. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తనలు 55వ కీర్తన 22వ వచనం. కీర్తనలు 55వ కీర్తన 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఇంకొకసారి చదువుదామండి. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. చూశారు కదా అండి, మన భారమంతా ఆయన మీద మోపుదాం. ప్రభా, నాకైతే ఏమీ తెలీదు, నాకైతే ఏం అర్థం కావట్లేదు, నా స్థితి తెలీదు, నాకు అర్థం కావట్లేదు, నీ భారాన్నంతా ఆయన మీద మోపు. దేవుడు ఒక మాట చెప్తున్నారండి, నీతి మంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నీతి మంతులు ఎవరున్నారండి ఈ లోకంలో? నీతి మంతులు లేడు, ఒక్కడును లేడు. కానీ ఎవరైతే నిజాన్ని వెంబడిస్తారో, ఎవరైతే సత్యాన్ని వెంబడిస్తారో వారే నీతిమంతులు. అంటే నువ్వు నిజమైన దేవుడిని, ఒక సత్యాన్ని నువ్వు వెంబడిస్తున్నావు కాబట్టి నీతిమంతుడిగా దేవుడు మాత్రమే నిన్ను నిలబెట్టాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తోంది, నీతిమంతులు ఎన్నడూను కదల్చబడడు.
దేవుడు నిన్ను ఆ యొక్క అయ్యో నా స్థితి అయిపోయింది, నా పరిస్థితి అయిపోయింది, నా జీవితం అంతా అయిపోయింది అని అనుకునేటట్లుగా ఎప్పుడు కూడా దేవుడు ఆ విధంగా నిన్ను ఉంచడు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. అయ్యో నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఈ విధంగా ఉన్నానేంటి, ఇలా ఉన్నానేంటి అని అనుకుంటున్నావేమో. నా బాధ్యత ఎవరిది, నేను ఎలా నిలబడాలి, ఏ విధంగా ఉండాలి, నా భవిష్యత్తు ఏంటి అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు నీకు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో తెలుసా? నీ బాధ్యత నాది అని దేవుడు చెప్తా ఉన్నారు. ఇంకా ఎందుకు భయపడుతున్నావు? ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు నీకు కావలసిన ప్రతి ఒక్క అవసరతలో కూడా, ఆహార విషయంలో, వస్త్రం విషయంలో, చెప్పుల విషయంలో, ప్రతి ఒక్క అవసరత, నీ శారీరకంగా కావలసిన ప్రతి ఒక్క అవసరతలో కూడా దేవుడు బాధ్యత తీసుకుంటారు. అంతేకాకుండా దేవుడు నిన్ను లేవనెత్తే దేవుని నువ్వు కలిగి ఉన్నావని నువ్వు లోకం వైపు కాదండి, అటు ఇటు కాదు, దేవుడి వైపు చూస్తూ ఆ యొక్క స్థితిలో, ప్రభా నా యొక్క స్థితిలో నేను నా స్థితిని చూడట్లేదయ్యా, నీ యొక్క గొప్పతనాన్ని నేను చూస్తున్నాను, నువ్వెంత గొప్ప దేవుడువో నేను చూస్తున్నాను. ఆ యొక్క స్థితిలో ఆయన వైపు చూడగలిగితే నీ తెలియని జీవితం, నీ తెలియని భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉందని నువ్వు మనసారా హృదయపూర్వకంగా నమ్ముతావండి. ఇంకా ఎందుకమ్మా కన్నీరు? నువ్వు ఒంటరివి కాదు. మనం అందరం అనుకుంటామేమో తెలుసా, నాకెవరు నా జీవితాన్ని ఎవరు ఒక బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, నన్ను చూసుకునేడానికి ఎవరు లేరు, నాకు ఇష్టం వచ్చినట్లుగా నాకు చేయడానికి ఎవరు లేరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఎవరం ఈ లోకంలో అనాథలం కాదండి. నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావా? నువ్వు దేవుణ్ణి ఒక లోక రక్షకుడిగా, నాకు నా రక్షకుడిగా నన్ను నువ్వు అంగీకరిస్తున్నావా? నువ్వు ఎలా అనాథవవుతావు? నీ హృదయంలో నీ యొక్క జీవితం మీద అధికారం, నీ మీద బాధ్యత ఎవరికి ఉంది అంటే దేవునికి ఉంది. ఆ మాట కూడా నీ హృదయంలో నుంచి తీసివేయాలి. ఎన్నిసార్లు అన్నావో నా బాధ్యత ఎవరు, నా బాధ్యత ఏంటి అని అన్నావేమో, నేను ఒంటరిని ఒంటరిని అనుకుంటున్నావేమో. అది కాదండి. దేవుడు నీతో లేకపోతే నిన్ను ఇంత దూరం ఎవరు నడిపించలేరు. నీ యొక్క సమస్యలో, నీ యొక్క బాధలలో దేవుడే నీ చెయ్యి పట్టి నడిపించకపోతే, ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడు ఏ విధంగా నడిపించారో ఒక వాక్యంలో ఉంటుందండి. ఏ విధంగా అయితే మనుషుడు తన కుమారుణ్ణి ఎత్తుకొని నడిపించినట్లుగా నేను నిన్ను ఆ విధంగా నడిపించాను. ఆ విధంగా మనల్ని కూడా మన కష్టాల్లో, బాధల్లో, కన్నీరులో, అర్థం కాని స్థితిలో దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించకపోతే మనము కూడా ఇంతవరకు వచ్చేవాళ్ళం కాదు, ఇంకా అసలు బ్రతికుండే వాళ్ళం కాదు. అటువంటి స్థితిలో మనల్ని పెట్టిన దేవుడు నీ బాధ్యతంతా నాది అంటే ఇంకా ఎన్ని రోజులు కన్నీరు కారుస్తావు? ఇంకా ఎన్ని రోజులు ఇంకా కన్నీటితో బాధతో అందరి అందు కోపగించుకుంటూ ఎన్ని రోజులు ఉంటావు? ఒక్కటి జ్ఞాపకం చేసుకో, నీవు ఒంటరివి కాదు, నీ బాధ్యత అంతా దేవునిది.
ఆ యొక్క విషయాన్ని నువ్వు గ్రహించినట్లయితే ఎంతో సంతోషంగా దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చాలని, దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలని దిన దినము ఆ యొక్క ఆలోచనలతో దానికోసం నువ్వు ప్రయాసపడతా ఉంటావు. నీ యొక్క ఆలోచనలు రాదు, నా బాధ్యత దేవుడిది. దేవుడు వాక్యం సెలవిస్తా ఉందండి, ఆ మన తల వెంట్రుకలు ఎన్ని ఊడిపోయాయో వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నవని. ఎందుకండి నీకు అంత బాధ? ఎందుకండి ఆ కన్నీరు? ఎందుకండి తెలియని ఆ స్థితి? దేవుడి వైపు చూద్దామా? ప్రభా, నా బాధ్యత అంతా నీది కదయ్యా. ప్రభా, నా యొక్క ఆలోచన అంతా, నా యొక్క స్థితి అంతా, నా యొక్క పరిస్థితి అంతా నేను నీ కుమార్తెని కదా ప్రభా, నేను నీ కుమారుని కదా ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి వైపు చూస్తా అడుగుతా ఉంటావో, దేవుడు చెప్తున్న మాట, నా బాధ్యత నీది, నా బాధ్యత అంతా నీది అని, నీ బాధ్యత అంతా నాది అని చెప్తారు. అనుకుంటారు, నువ్వు ఒక భారంగా ఉన్నావు, నువ్వు మా జీవితాలకు ఒక భారంగా ఉన్నావు అనుకుంటారు. కానీ దేవుడైతే నిన్ను నన్ను ఒక భారం అనుకోడండి. నిన్ను నన్ను ఒక భారం అనుకోడు, ఒక బాధ్యత అనుకుంటారు. ఆ బాధ్యతని దేవుడు ఎలా ఆశీర్వదించాలి, ఆ ఆశీర్వాదం ద్వారా లోకానికి ఎలా చెప్పాలి నా యొక్క శక్తిని వారి ద్వారా అని దేవుడు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కన్నీరు మానేస్తావా? ఇంకా కన్నీరు తుడిచివేస్తావా? ఇంకా కన్నీటిని, ఆ హృదయంలో ఉన్న బాధని తీసివేస్తావా? ఆ హృదయంలో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మాటలతో, ఆ వాక్యపు శక్తితో నీ హృదయాన్ని నింపుకుంటావా? ఇంకా ఇంకా లోకస్తుల వైపు, లోక ఆశల వైపు, లోకాన్ని చూస్తూ లోకంలో వస్తున్న ఆ యొక్క మాటల బాధను బట్టి ఎంతకాలం బాధపడతావు? నీ బాధ్యత ఎవరిది? ఒకరు ఎవరన్నా నిన్ను అంటున్నారు అంటే వారు నిన్ను అనట్లేదు, నీలో ఉన్న దేవుణ్ణి అంటున్నారు. అది గుర్తుపెట్టుకొని నా బాధ్యత అనేది, నేను ఒంటరిని కాను, నేను దేవుని కుమార్తెను, దేవుని కుమారునని ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను బహు గొప్పగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో నింపి తండ్రి, ఈ విధంగా మా యొక్క ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. సర్వాధికారి పరిశుద్ధాత్మదేవ, నువ్వే తోడేండి నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రభా, ఏ విషయంలో ప్రభా తండ్రి సర్వశక్తిమంతురా అని బాధ్యత ఎవరిది అని అనుకుంటున్నారేమో, కానీ తండ్రి నీ బాధ్యత అంతా నాది అని వారికి జ్ఞాపకం చేసిన పరిశుద్ధాత్మదేవ నీకు కోట్లాది కృతజ్ఞతలు. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రశ్నను, ప్రతి ఒక్క అవమానాన్ని, ప్రతి ఒక్క కన్నిటిని తుడిచివేయండి దేవా, నీకు వందనాలు. వారు దిన దినము నీ శక్తితో, నీ సన్నిధితో నింపబడి పరిశుద్ధాత్మదేవ ఆశ్చర్యకరుడా తండ్రి, నీలో అంటగట్టబడి ప్రభా నువ్వు ఏదైతే వారి కోసం దాచి ఉంచావో అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని వారు పొందుకోవడానికి నువ్వు వారికి సహాయంను దయచేసి వారిని నిలబెట్టు దేవా. నీ కార్యంతో నింపండి సర్వశక్తి మంత్ర తండ్రి. ఆ కన్నిటిని తీసివేయండి, నీ కృపారెక్కల క్రింద భద్రపరచండి, ఆశీర్వదించండి. నువ్వే తోడేయండి, నడిపించి ఈ రోజు నుంచి బహుధైర్యంతో నా బాధ్యత అంతా దేవునిది అని ప్రభా ధైర్యంతో ఉండడానికి సహాయం దయచేసి నీ కృపతో నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, మన యొక్క బాధ్యత ఎవరిది? మన యొక్క బాధ్యత అంతా దేవునిది. ఈ రోజు నుంచి ఎవరన్నా అడిగారేమో, ఎవరన్నా అడుగుతారేమో మిమ్మల్ని, ఏంటి నీ జీవితం తర్వాత ఏంటి, ఏంటి నీ భవిష్యత్తు? నా భవిష్యత్తు, నా తెలియని భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉందని బహుధైర్యంగా విశ్వాసంగా వారికి సమాధానం ఇవ్వండి. తల ఎత్తుకునే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావని వారే నిన్ను చూసి సాక్ష్యం చెప్పే రీతిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నీ జీవితాన్ని చూసి వారందరూ అంటారు, ఇది మా కన్నులకు బహు ఆశ్చర్యకరంగా ఉన్నది అని. అటువంటి సాక్ష్యం కోసమే దేవుడు నీ యొక్క జీవితాన్ని సిద్ధపరుస్తున్నారని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నీ జీవితం, నీ యొక్క జీవితం, నీ బాధ్యత అంతా దేవునిది. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుని, నీ బాధ్యత అంతా దేవునిది, నా బాధ్యత అంతా దేవునిది. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.